హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి. సో ముందుగానే నేనైతే గారెలు అయితే చేశాను, కరకరలాడిపోతున్నాయి, చాలా టేస్టీగా వచ్చాయి ఫ్రెండ్స్. అందుకే వీడియోని అయితే మీకు షేర్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, చివరి వరకు స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ముందుగా 6 kgs rice తీసుకొని వాటిని నీట్గా, దొడ్డు బియ్యం అనమాట, నీట్గా కడుక్కొని నీడలో అయితే ఆరబెట్టేసామన్నమాట. ఆరబెట్టిన తర్వాత ఇదైతే గిన్నె పట్టించి పిండి తెచ్చిన తర్వాత దీన్ని మంచిగా జల్లించుకోవాలి జల్లెడతోనే, ఎందుకంటే దీనిలో రైస్ ముక్కలు ఉంటాయి కాబట్టి. ఫ్రెండ్స్, ఇది నేను మా ఫ్రెండ్స్ అయితే కలిసి చేసామన్నమాట. మేమైతే షేరింగ్లో చేసుకున్నాము, గారెలు అయితే పనిచేసుకున్నాం అనమాట. ఎలా చేసామనేది చూసేయండి. దీనిలో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనకి ముందుగా ఎల్లిపాయ ముద్ద అయితే వేసుకున్నాను, జీలకర్ర ఎల్లిపాయ ముద్ద మిక్స్ చేసి వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి ముద్ద అయితే వేసాను. ఒక పావు కేజీ తీసుకొని మంచిగా మిక్స్ చేసి అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత దీనికి పల్లీలు అంటే ఇప్పుడైతే మనం వేయించి పొట్టు తీయని అవసరం లేదండి. మనకు షాప్లో అయితే డైరెక్ట్ పొట్టు తీసి ఇట్లా ముక్కలు చేసినవి అయితే దొరుకుతున్నాయి. ఒక 5 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది అంతే. సో ఫ్రెండ్స్, అదైతే హాఫ్ కేజీ చేసినాం. తర్వాత నువ్వులు కూడా అంతే ఫ్రెష్ నువ్వులు అన్నమాట. తర్వాత వచ్చేసి మనం నానబెట్టుకున్న బొబ్బరి పప్పు హాఫ్ కేజీ అయితే వేసేసాను. చాలాసేపు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ నానినా కూడా చాలా బాగుంటుంది. సో హాఫ్ అన్ అవర్ అయితే మేము నానబెట్టుకొని వేసుకున్నాం అనమాట. తర్వాత దీనికి వచ్చి కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిగడ్డాకు, మెంతి కొంచెం, ఇవి 4 కలిపేసి మంచిగా కడిగేసి నీట్గా చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసేసుకొని ఈ పిండికి అయితే యాడ్ చేశాను అన్నమాట. చేసిన తర్వాత దీనికి సరిపడ ఉప్పు ఒక కిలోకు ఇట్లా దోసిట్లో తీసుకొని కొంచెం పిరికడు వేసేసుకోవాలి. అట్లా ఒక 4 పిరికలు వేసేసుకుంటే సరిపోతుంది అన్నమాట. టేస్ట్ భలే ఉంటుంది. సో ఫ్రెండ్స్, సరిపడ ఉప్పు అయితే వేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు. వేసుకున్న తర్వాత కొంచెం కారపొడి కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి ముద్ద వేసాం కదా, అలాగే కారపొడి కూడా మనం వేసేసుకోవాలి అన్నమాట. మీరు కూడా ఇలా మీ ఫ్రెండ్స్తో కలిసి చేసుకుంటారా? కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఏ పండగ ఉన్నా సరే మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒకరింట్లో ఒకరు ఇట్లా ఒక్కొక్క రోజు చూసుకొని వీలు చూసుకొని హాలిడే ఉన్నప్పుడైతే అందరం చేసేసుకుంటాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే కారపొడి చల్లుకొని మంచిగా కలిపేసుకోవాలి నీట్గా. ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను ఆగకుండా కలిపేశాను. చలిళ్ళు పోసుకున్న వస్తుంది. తర్వాత వేడి చేసిన నీళ్ళు పోసినా కూడా మనకు మంచిగానే వస్తాయి. నేనైతే ఫిల్టర్ వాటర్ అయితే దీనిలో యాడ్ చేశాను అన్నమాట. చాలాసేపు అయితే కలుపుకోండి. ఇలా పిండిని ఎంత బాగా కలిపితే అంత టేస్టీ గారెలు అయితే మనకు వస్తాయి అన్నమాట. సో ఒక్క చేతితో కలపడం అస్సలు వీలు కాదు, రెండు చేతులతోనే నీట్గా పిండినంతా కింద మీదికి మీది కిందికి చేసి టేస్ట్ అయితే చేయాలి. సాల్ట్ కలిసిందా లేదా చూసుకోవాలి. ఒకసారి పిండి నోట్లో వేసుకొని చూసినట్లయితే మనకు తెలిసిపోతుంది ఈజీగా. కలిపిన తర్వాత కూడా చూసుకోవచ్చు, కానీ కలిపిన తర్వాత చూస్తే ఏంటంటే మళ్ళీ యాడ్ చేయడానికి చాలా కష్టం. వాటర్లో వేసి సాల్ట్ని మళ్ళీ పైనుంచి వేసుకుంటే కూడా సరిగ్గా కలవదు. కాబట్టి పిండిలో ఉన్నప్పుడే చూసుకుంటే తెలిసిపోతుంది అనమాట. చాలామంది హాట్ వాటర్ వేసుకుంటారు, కరకరలాడితే చల్ల నీళ్ళు వేసినా కూడా వస్తాయి ఫ్రెండ్స్. pindivantalu చేయడం అనేది చాలా రిస్కీ అన్నమాట. సో అందుకే మేమైతే ఫ్రెండ్స్ అందరం అట్లా ఇద్దరు ముగ్గురు అట్లా కలిసి అయితే చేసుకుంటూ ఉంటాం. హెవీ స్ట్రెయిన్ ఉండదు, చాలా టైం పాస్ అవుతుంది, చాలా బాగుంటుంది, మనకు పని కూడా ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా అయితే మనం కలిపేసుకోవాలి. కలిపేసుకొని దీనిపైన ఒక కవర్ అయితే వేసేసుకొని ప్రాసెస్ ఏంటంటే ఫ్రెండ్స్, ఒక బెడ్షీట్, కాటన్ బెడ్షీట్ చూసుకొని నీట్గా ఉతికేసుకొని ఆరేసుకోవాలి. ఒక చాప వేసేసి దానిపైన వేసుకోవాలి. నేల స్మూత్గా ఉంటే చాప అవసరం లేదు ఫ్రెండ్స్. ఇలా అయితే వేసుకోవాలి. బెడ్షీట్ వేసుకొని మనం పూరీలు ఒత్తుకునే ప్రెస్ ఉంటుంది, దాన్ని తీసుకొని పిండిని చిన్న చిన్న ఉండాలుగా అయితే ఇట్లా చేసేసుకొని ఆయిల్ రాసుకొని దానికి ప్రెస్ చేయాలన్నమాట. నీట్గా వస్తుంది. కొంచెం అటు ఇటు అయినా మనం చేతితోని ఇట్లా తర్వాత ఒత్తుకోవాలి. నీట్గా ఒక రౌండ్ షేప్లో ఒత్తేసుకొని ఆ కవర్తోనే వేసేయచ్చు అన్నమాట బెడ్షీట్ పైన. ఇట్లా ఈజీ. ఎక్కువసేపు మనం చేతితో చేస్తే చేతి వేళ్ళు అనేవి చాలా నొప్పి పెడతాయి. ఇంత పిండి, చాలా పిండి కదా, 6 kgs, ఇంకా దానిలో వేసిన ఇంగ్రీడియంట్స్ చాలా ఉన్నాయి కాబట్టి సో టైం ఎక్కువ నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే కొంచెం దీంట్లో ప్రెస్ చేసుకొని చేతితోని ఇట్లా అద్దుకొని మనం ఈ కవర్ని బెడ్షీట్కి వేసేసినామంటే నీట్గా వచ్చేస్తుంది. ఇలాగే మొత్తం పిండిని అయితే మనం చేసేసుకోవాలి. తొందరపడద్దు, నిదానంగా వేసుకోవాలి, లేకపోతే అది షేప్ అవుట్ అవుతుంది అన్నమాట. ఇలా అయితే ప్రతి పిండిని మొత్తం ఇలాగే చేసుకోవాలి. చేసుకునే ముందు మా తెలంగాణలో అయితే ఒక ఆనవాయితీ ఉంది. అదేంటంటే బెడ్షీట్ మధ్యలో ఒక చిన్న గౌరవం చేసుకొని ఇదైతే స్టార్ట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇలాగా మనం బెడ్షీట్ మొత్తం పరిచేసుకోవాలన్నట్టు నీట్గా. చాలా ఓపిక ఉండాలి దీనికి. తొందరపడితే అసలు పని చాలా కష్టం, కోపం కూడా రావద్దు. చాలామందికి చేస్తూ ఉంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీద చాలా కోపం వస్తుంది, అదే అట్లా అట్లా కూడా ఉండం, గొడవలు లేకుండా నీట్గా అయితే మనం ఓపికగా చేసుకుంటే చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది.
ఇలా ఫ్రెండ్స్ చూసేయండి, బెడ్షీట్ మొత్తం ఇలా అయితే చేసేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే 3 kgs అయితే తెప్పించాను, కానీ 2 kgs అయితే వేసామన్నమాట. ఎక్కువ తీసుకోదు ఆయిల్. సో ఫ్రెండ్స్, ఆయిల్ పెట్టేసుకొని మనము నిదానంగా ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి, పొయ్యి దగ్గర ఆయిల్ మీద పడకుండా కొంచెం నెమ్మదిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా చూడండి, పూరీలాగా మంచిగా ఇట్లా ఉబ్బినట్టుగా వస్తున్నాయి అన్నమాట. చాలా బాగుంటుంది. మీరు ఇలా నిదానంగా అయితే చేసుకోండి. మంచిగా కాల్చుకోవాలి, పచ్చిగా లేకుండా. మామూలు కాలవద్దు, కొంచెం రెడిష్గానే కాల్చుకుంటే మనకు టేస్ట్ మంచిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే చాలా ఇంగ్రీడియంట్స్ అయితే దీనిలో వేసినాము, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా మంచి అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ తెప్పించుకొని కొంచెం కొంచెమైనా పర్లేదు వేసేసుకోండి. మంచిగా టేస్టీ టేస్టీ గారెలు అయితే రెడీ అయిపోతాయి. ఫ్రెండ్స్, చాలా సింపుల్ అయితే కాదు, చాలా టైం తీసుకుంటుంది, కొంచెం హార్డ్ వర్కే చేయాల్సి ఉంటుంది. సో మేమైతే ఇలా చేసాము. మీరు చూసిన తర్వాత చేసుకోండి, టేస్ట్ ఎలా ఉందనేది నాకు తెలియజేయండి కామెంట్ బాక్స్లో. మీ అందరికీ మరొకసారి హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ కూడా. నా వీడియో నచ్చితే చాలామందికి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి friends. Thank you, thank you so much. మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Happy Sankranti once again. Thank you, thank you so much watching my video.